కమిషనర్తో మాట్లాడి ఫోన్ పెట్టేశాక చాలాసేపు బ్లాంక్గా ఏ ఆలోచన లేకుండా కూర్చున్నాడు. బయటంతా హడావిడి. ఒక గదిలో వైర్లెస్ మోత. పెట్రోలింగ్ చేయడానికి వెళ్లేవాళ్లు వచ్చేవాళ్లు. అతడికి ఆ శబ్దాలు ఏవీ వినిపించడం లేదు. నిశ్శబ్దంలో శబ్దంలా బ్లాంక్గా మారిన మైండ్లో కల్లోలం రేపుతూ ఒకటే ప్రశ్న. శ్రీవాత్సవ్ రమణితో కలిసి అంత నాటకం ఎందుకు ఆడినట్టు? ఎందుకు ఆడాడో కృష్ణమోహన్కి ఐదు నిమిషాల తర్వాత అర్థమైంది. అది అతడి చెల్లెలు కృతి ద్వారా. ఒంటరిగా ఒక్కడే గదిలో కూర్చుంటే ఆలోచనలు దెయ్యాల్లా ఆవరించడం మొదలుపెట్టాయి. అసహనంగా లేచి స్టేషన్ బయట ఆవరణలోకొచ్చాడు. లాన్లో పచార్లు చేయడం ప్రారంభించాడు. ఒకేసారి నాలుగైదు ప్రశ్నలు ఉత్పన్నమైతే దేని గురించి ఆలోచించాలో తెలియక మెదడు స్తబ్దమవుతుంది. అతడు అదే పరిస్థితుల్లో ఉన్నాడు. చల్లటి గాలి ఏమాత్రం అతన్ని సేద తీర్చలేకపోతోంది. నిమిషం పాటు అలా పచార్లు చేస్తూనే ఉన్నాడు. స్టేషన్ ముందు ఏదో ట్యాక్సీ ఆగడం గమనించి ఆగిపోయాడు. ట్యాక్సీ డోరు తెరచుకుని దిగుతున్న చెల్లెల్ని చూడగానే అతడు ఆశ్చర్యంగా చూశాడు. ఈ సమయంలో చెల్లెలు పోలీస్ స్టేషన్కి రావాల్సినంత అవసరం ఏం కలిగిందో అతడికి అర్థం కాలేదు. కృతి తల వంచుకుని అతడి దగ్గరికి వచ్చింది. ఏం జరిగింది? ఆమె సమాధానం చెప్పలేదు. ఒక్క క్షణం కళ్ళెత్తి అతని వంక చూసి తలదించుకుంది. చాలాసేపటి నుండి ఏదో సంఘర్షణ అనుభవిస్తున్నట్టు ఆమె మొహం వాడిపోయింది. చెల్లెలి మొహం చూశాక అతడికి చిన్న అనుమానం కలిగింది. శ్రీవాత్సవ్ని తప్ప మరెవరినీ పెళ్లి చేసుకోనని చెప్పడానికి వచ్చుంటుందా? అలా అనుకోగానే అతడు కలవరంగా ఏమైంది కృతి అని అడిగాడు. ఆమె నెమ్మదిగా తలెత్తింది. అన్నయ్య కళ్ళల్లోకి సూటిగా చూడలేనట్టు చూపు పక్కకు తిప్పుతూ నీతో కొద్దిగా మాట్లాడాలన్నయ్య అంది. అతడికేమీ అర్థం కాకపోయినా చెల్లెలి చేయి పట్టుకుని రా ఇక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అంటూ పక్కన చెట్టు కిందున్న బెంచి మీదకు తీసుకువెళ్ళాడు. కృతి అస్థిమితంగా బెంచి చివర కూర్చుంది. కొద్దిసేపు చీర కొంగుని వేలికి చుట్టుకుంటూ మౌనంగా గడిపింది. అతను కొద్ది విసుగుతో, చూడమ్మా, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఒక కేసు గురించి సంక్షోభంలో పడింది. మనం వ్యక్తిగత విషయాలు చర్చించుకోవడానికి ఇది సమయము సందర్భము కాదు. అయినా నీ మానసిక పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను కాబట్టి వినదలుచుకున్నాను. అదేదో త్వరగా చెప్పు అన్నాడు. ఇది పూర్తిగా నా వ్యక్తిగత సమస్య అయితే దాన్ని పరిష్కరించుకోగలనన్న ఆత్మవిశ్వాసం నాకుంది. కానీ కాదేమో అన్న చిన్న అనుమానం వల్లే నేను ఈ రాత్రి ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఏంటది? ఆమె నెమ్మదిగా గొంతు విప్పి చెప్పడం ప్రారంభించింది. ఈ విషయం నీతో ఎలా చెప్పాలో తెలియడం లేదు. అసలు నీతో చర్చించొచ్చో లేదో కూడా తెలీదు. కానీ ఒకటి, ఇది నీకు తప్పనిసరిగా తెలియాల్సిన విషయం. అందుకే చెప్పక తప్పడం లేదు అంది. ఆమె చెప్పబోయే విషయం వినడం కోసం అతడు ఊపిరి బిగబట్టాడు. ఆమె సన్నటి స్వరంతో అడిగింది, నువ్వు నువ్వు శ్రీవాత్సవ్ ఇంపార్టెంట్ అని చెప్పావు కదా? అవును, ఒక కేసులో పరిచయమైనప్పుడు కాకతాళీయంగా ఈ విషయం తనే నాతో చెప్పాడు. అయితే అది అది అబద్ధం. అతను ముందుకు తూలి పడబోయి నిలదొక్కున్నాడు. ఆమె తల పూర్తిగా దించుకుని చెప్పసాగింది. అతడు నన్నొకసారి బాగా ఫోర్స్ చేశాడు. చివరి నిమిషంలో నేను ఎలాగో తప్పించుకుని బయటపడ్డాను. మొదటిసారి పురుష స్పర్శ కాబట్టి అతనితో శారీరకంగా కలిసినట్టు కలలు కనేదాన్ని. అయితే అతను సంపూర్ణమైన పోటెంట్ అన్న విషయం ఒక స్త్రీగా, అతడికి పూర్తి దగ్గరగా మసిలిన ప్రేయసిగా నేను గుర్తించగలను. అతను ఇంపార్టెంట్ ఎంతమాత్రం కాదు. మరి నీతో ఈ విషయంలో అతను ఎందుకు అబద్ధం చెప్పాడో నాకు అర్థం కావడం లేదు. అతడిలో ఒక్కసారిగా సన్నటి జర్క్, ఆ తర్వాత అభావంగా మారిపోయాడు. సంఘటన మీద సంఘటన మనసుని నిర్వీర్యపరుస్తుంటే షాకును కూడా అనుభవించలేనంత నిర్లిప్తతతో నిండిపోయింది అతడి మనసు. ఆమె తిరిగంది, నన్ను క్షమించన్నయ్యా, నీ చెల్లెలిగా కాక ఒక స్నేహితురాలిగా నా సంఘర్షణని నీతో పంచుకోవాలనొచ్చాను. అంతేగాని. ఆ తర్వాత ఆమె మాట్లాడలేకపోయింది. గంభీరంగా మారిపోతున్న అన్నయ్య ముఖం చూసి దోషిలా లేచి నిలబడింది. వెళ్ళొస్తాను అంది. అతడు తల కూడా ఊపలేదు. ఆమె హర్టైనట్టు తలదించుకుని అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయింది. అతడి చెవుల్లో సన్నగా మొదలైన హోరు క్రమక్రమంగా తుఫాన్లా మారింది. ఆ శబ్దమంతా ఒకే మాటని మోసుకుని అతడి మనసు చుట్టూ తిరుగుతోంది. అది శ్రీవాత్సవ్ ఇంపార్టెంట్ కాదు. ఆ పరిస్థితుల్లో కూడా అతను ఎంతోసేపు ఉండలేకపోయాడు. ఏదో అస్పష్టమైన అనుమానం మనసుని తొలిచేస్తుంది. ఎక్కడో ఒక లింక్ దొరకడం లేదు. అంతరిక్ష కేంద్రాలన్నీ అలర్ట్గా ఉన్నాయి. గ్రహాంతరవాసుల వాహనం గాల్లోకి లేచిన మరుక్షణం ఆ విషయం రాడార్లు పట్టుకుంటాయి. కానీ వాటి వేగాన్ని తమ వాహనాలు అందుకోకపోవచ్చు. వాటిని నాశనం చేసే సామర్థ్యం తమకి లేకపోవచ్చు. అప్పుడు మొత్తం ప్రయత్నమంతా విఫలమవుతుంది. అదృష్టవశాత్తు ఈ విషయాలన్నీ చాలా రహస్యంగా అమలు జరపబడుతున్నాయి. ప్రజలకి గ్రహాంతరవాసుల పథకం ఏమాత్రం తెలిసినా దేశం అల్లకల్లోలమైపోతుంది. అందువల్ల ఈ విషయం వార్తాపత్రికల్లో రాకుండా మేనేజ్ చేయవలసి వచ్చింది. అతను డైరీ బయటకు తీశాడు. ఏదైనా కేసు టేకప్ చేసినప్పుడు అందులో పాయింట్స్ అన్నింటినీ రాసుకోవడం అతడికి అలవాటు కాబట్టి ఆ డైరీ చూస్తూ కూర్చున్నాడు. మొత్తమంతా మొదట్నుంచి చివరి వరకు రెండు మూడు సార్లు చదువుకున్నాడు. కొన్ని పాయింట్స్ అండర్లైన్ చేశాడు. ఈ లోపులో ఆర్డర్లీ కాఫీ తీసుకొచ్చి అతడి ఎదురుగా బల్ల మీద పెట్టి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. కృష్ణమోహన్ కప్పు తీసుకుని ఇంకా నౌకరు అక్కడే నిలబడ్డం చూసి విషయమేమిటి అన్నట్టు చూశాడు. రేపొకరోజు సెలవు కావాలి సార్ అన్నాడు నమ్రతగా. అతడు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినవాడు. కృష్ణమోహన్ దగ్గరే పనిచేస్తుంటాడు. దేనికి? క్యాజువల్గా అడిగాడు కృష్ణమోహన్. రేపు మా అమ్మ దశదిన కర్మ సార్ అన్నాడు ఆర్డర్లీ. కృష్ణమోహన్ కాఫీ పూర్తి చేసి కప్పు టేబుల్ మీద పెట్టాడు. ఆర్డర్లీ సెలవు కాగితాన్ని అందించాడు. దానిమీద సంతకం పెడుతూ ఎల్లుండి వచ్చేస్తావుగా అన్నాడు. వచ్చేస్తాను సార్. కాగితం అతడికి అందిస్తూ ఆగిపోయాడు కృష్ణమోహన్. మీ అమ్మగారు చనిపోయి మొన్న నాలుగు రోజులు సెలవు తీసుకున్నావు కదా? అవును సార్. కృష్ణమోహన్ది అద్భుతమైన జ్ఞాపక శక్తి. ఎప్పుడు చనిపోయారు మీ అమ్మగారు? వారం రోజుల క్రితం సార్.
వారం రోజుల క్రితం మీ అమ్మ చనిపోతే రేపు దశదిన కర్మ ఎలా అవుతుంది? ఆర్డర్లీ మొహం వివర్ణమైంది. చేతులు నులుముకుంటూ అది అది అన్నాడు. అబద్ధాలు చెప్పడం నాకు నచ్చదు, విషయం సరిగ్గా చెప్పు కటువుగా అన్నాడు కృష్ణమోహన్. నౌకరు మొహం రక్తం లేనట్టు పాలిపోయింది. కృష్ణమోహన్కి జాలేసింది. అతడి తల్లి చనిపోయిన విషయం నిజమే, కానీ ఏదో అబద్ధం చెప్తున్నాడు. అతడి వైపు పరీక్షగా చూస్తూ జరిగిందేంటో సరిగ్గా చెప్పు, నేనేం ఏ విధమైన చర్య తీసుకోను అన్నాడు. మా అమ్మ తొమ్మిది రోజుల క్రితమే చనిపోయింది సార్. ఆ వార్త నాకొచ్చి సెలవు పెట్టాను. అక్కడ ఇంకొక రెండు రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. అందుకే అబద్ధం చెప్పాల్సి వచ్చింది. సారీ సార్, ఇంకెప్పుడు ఇలా చేయను. కృష్ణమోహన్ లీవ్ లెటర్ మీద సంతకం పెడుతూ, అంత చిన్న విషయానికి ఎందుకంత అబద్ధం చెప్పావు? ఒక రెండు రోజులు లీవ్ ఎక్కువ కావాలనుకుంటే ఆ విషయం చెప్పొచ్చుగా. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మీ అమ్మ చనిపోయినట్టు అక్కడ నువ్వు ఉండిపోవాల్సి వచ్చినట్టు ఎందుకయ్యా అని కాగితం ఇచ్చేశాడు. నౌకరు తేలికపడిన మనసుతో సంతకం చేసిన కాగితం తీసుకుని వెళ్ళిపోయాడు. కృష్ణమోహన్ తిరిగి ఆలోచనల్లో పడ్డాడు. మనుషులు చిన్న చిన్న తప్పులు ఎలా చేస్తారో ఆలోచిస్తూ ఉంటే అతడికి నవ్వొచ్చింది. తన తల్లి చనిపోయినట్టు దానికి ఐదు రోజులు సెలవు కావాలని అడిగితే ఎవరూ కాదనరు. కానీ తల్లికి సీరియస్గా ఉందని అక్కడికి వెళ్ళాక చనిపోయిందని అబద్ధమాడి ఎక్కువ సెలవు పొందాలనుకున్నాడు. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలే తప్పుల్ని పట్టించేస్తూ ఉంటాయని చెప్పి గ్రహించలేకపోయాడు. ఇలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడొచ్చింది ఫ్లాష్ లాంటి ఒక పాయింట్. అనుమానం సరైందా కాదా అన్నట్టు డైరీ వైపే చూస్తూ ఉండిపోయాడు. ఒక్కొక్క అంశమే క్రమక్రమంగా తేటతెల్లమైంది. గ్రహాంతరవాసులు స్వప్న కొడుకుని కిడ్నాప్ చేయడానికి పది రోజుల ముందు నుంచి ఆమెను కాంటాక్ట్ చేయడం ప్రారంభించారు. పది రోజుల తర్వాత ఒక రాత్రి ఆ అబ్బాయిని కిడ్నాప్ చేశారు. కానీ కానీ శ్రీవాత్సవ్ మీద అదే రోజు హత్యా ప్రయత్నం జరిగింది. అదే రోజు గ్రహాంతరవాసులు శ్రీవాత్సవ్ని ఎందుకు చంపాలనుకున్నారు? ఒకవేళ కుర్రవాణ్ణి కిడ్నాప్ చేయడం కోసమైతే శ్రీవాత్సవ్ని చంపవలసిన అవసరం లేదు. శ్రీవాత్సవ్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అయితే వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళి కుర్రాడి కోసం వెతికారు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్న శ్రీవాత్సవ్ని చంపడానికి ప్రయత్నించారు. ఇక్కడ ఆలోచించవలసిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, గ్రహాంతరవాసులకి అంతకుముందే కుర్రాడు శ్రీవాత్సవ్ దగ్గర లేడని, అతడి భార్య అయిన స్వప్న దగ్గర ఉన్నాడని తెలుసు. మరి శ్రీవాత్సవ్ దగ్గరికి ఎందుకు వెళ్లారు? ఆ రోజు జరిగిన దృశ్యాన్ని సినిమా రీళ్లలా వెనక్కి తిప్పి మళ్లీ చూసుకున్నాడు ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్. శ్రీవాత్సవ్ ఇంటికి వెళ్లి గాయపడ్డ అతన్ని పరామర్శించి వస్తూ ఉంటే డైరీలు కనపడ్డాయి. ఎప్పుడో పన్నెండేళ్ల క్రితం తను రాసుకున్న డైరీలు పైన ఎందుకు పెట్టుంచాడు? కేవలం తన కళ్ళబడాలనేనా? శ్రీవాత్సవ్ అద్భుతమైన నటుడు అని అంతకు ముందే ఒక వేశ్య ద్వారా అర్థమైంది. కేవలం తను చాలా మంచివాణ్ణని, స్వప్ననింకా ప్రేమిస్తున్నాడని పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియడం కోసం అతను వేశ్యను నియమించి అలా నాటకమాడగలిగాడు అంటే ఇంకా ఎన్నో నాటకాలు ఆడి ఉండొచ్చు, మారువేషాలు వేసి ఉండొచ్చు, నకిలీ రాతప్రతుల్ని తయారు చేసి ఉండొచ్చు.
ఒక బలమైన కెరటం వచ్చి మెదడుని ఢీకొన్నట్టు కృష్ణమోహన్ స్తబ్దుడయ్యాడు. నిజమే, మారువేషాలు వేసుండొచ్చు, నకిలీ రాతప్రతుల్ని సృష్టించుండొచ్చు, ఈ డైరీలు కూడా నకిలీవై ఉండొచ్చు. ఇన్నాళ్ళు తను గ్రహాంతరవాసులు ఉన్నారు అనుకుంటూనే ఆలోచిస్తూ ఉండొచ్చు. ఈ డైరీలు కూడా నకిలీవి అని ఆలోచించడం ప్రారంభిస్తే కృష్ణమోహన్ తండ్రికి గ్రహాంతరవాసులకి ఏం సంబంధం లేదనుకుందాం. కృత్రిమమైన డైరీలు సృష్టించి శ్రీవాత్సవ్ ఈ నాటకం ఆడుంటే అలా జరగడానికి కూడా అవకాశం ఉంది. అప్పుడు స్వామి ఎందుకు కిడ్నాప్ చేశాడు అన్న ప్రశ్న వస్తుంది. నిజమే, స్వామి ఆ కుర్రవాణ్ణి ఎందుకు కిడ్నాప్ చేశాడు? అసలు స్వామి ఎవరు? హిమాలయ పర్వతాల్లో లేకుండా ఇక్కడ ఎందుకున్నాడు? అదొక్కటే ప్రశ్న చివరికి మిగిలిపోయింది. ఒకటిన్నర టిక్కెట్లు కొన్నారన్న విషయం రుజువైంది. అది సందీప్ కొన్నాడేమో అని ఇంతవరకు అనుకుంటూ వచ్చాడు. సందీప్ మరణంతో అతను నిర్దోషి అని తెలిసిపోయింది. ఈ ఒకటిన్నర టిక్కెట్లు స్వామిగాని వాస్తవ్గాని కొనుండాలి. ఇంతకీ స్వామి ఎవరు? గ్రహాంతరవాసులు లేరన్న విషయం యథార్థమైతే స్వామి వశిష్ఠు రక్షణ బాధ్యత ఎందుకు తీసుకున్నాడు? ఎవరి బారి నుంచి ఆ కుర్రాన్ని రక్షించడానికి? దానికన్నా ముఖ్యంగా ఎందుకు? కృష్ణమోహన్ కళ్ళు మూసుకున్నాడు. మెదడులో ఏవో ఆలోచనలు, ఎక్కడో అసంతృప్తి. గ్రహాంతరవాసులు లేరనుకుంటే మరి స్వామిని ఎవరు చంపారు? అసలు స్వామి మరణించాడా? ఈ అనుమానం వచ్చేసరికి ఉలిక్కిపడ్డాడు. ఇండియన్ పీనల్ కోడ్లో ఒక సెక్షన్ ఉంది, శవం లభ్యమయ్యే వరకు హత్య కాదని. అదే నిజమైతే స్వామి మరణించి ఉండకపోవచ్చు. రేడియో యాక్టివ్ కిరణాల వల్ల మరణించింది స్వామి కాకపోవచ్చు. చివరగా స్వామి నిజమైన హంతకుడు కావచ్చు. లేదా స్వామి శ్రీవాత్సవ్కి ఆంతరంగికుడు అయి ఉండొచ్చు. అప్పుడు అతనికి అనుమానం కలిగింది. ఆస్తి కోసం శ్రీవాత్సవే ఇదంతా జరిపుంటాడన్న చిన్న అనుమానం. ఇదంతా నిజం కాకపోవచ్చు. తన అనుమానాలన్నీ ఊహాజనితమే కావచ్చు. కానీ ఏ విషయం తెలియాలంటే ముందుగా శ్రీవాత్సవ్ని ఇంట్రాగేట్ చేయాలి. ఎందుకీ నాటకాలాడుతున్నాడో ఆ క్షణమే తెలుసుకోవాలనిపించింది. ఇక ఆగలేదతడు. ఫోను ముందుకు లాక్కుని శ్రీవాత్సవ్ ఇంటికి రింగు చేశాడు. ఇంట్లో శ్రీవాత్సవ్ లేడని, ఉదయం నుండి రాలేదని ఆ ఇంట్లో ఉన్న పని మనిషి చెప్పింది. నిస్సత్తువుగా ఫోన్ పెట్టేశాడు. ఎలా ఎలా కలుసుకోవాలి అతన్ని? అప్పుడు గుర్తుకొచ్చింది కృతి. కృతితో ఇంతకు ముందు ఫోన్లో మాట్లాడాడంటే అతను ఎక్కడ ఉన్నాడో కృతికి తెలిసే ఉంటుంది. ఆ ఆలోచన రాగానే ఇంటికి బయలుదేరాడు. పడుకునున్న చెల్లెలి మొహంలో ఏదో అలజడి. అది తన మాటల వల్ల శ్రీవాత్సవ్ మీద ఏర్పడిన అపనమ్మకమే అయి ఉంటుంది. అందువల్లే బాధపడుతోంది అనుకోగానే ఒక్క క్షణం చెల్లెలి మీద అమితమైన జాలి కలిగింది. అలికిడికి కళ్ళు తెరిచిన కృతి అన్నయ్యని చూస్తూనే చప్పున లేచి కూర్చుని ప్రశ్నార్థకంగా చూసింది. అతడు సూటిగా విషయంలోకొచ్చేశాడు. శ్రీవాత్సవ్ ఇంట్లో కాక ఇంకా ఎక్కడుంటాడు? అన్నయ్య ఎందుకలా అడిగాడో అర్థం కాలేదు. ఎందుకన్నయ్యా అని అడిగింది. పనుంది, నీ విషయం గురించి కాదులే, జవాబు చెప్పు. ఫ్యాక్టరీలో ఉంటాడు, కానీ అది ఎందుచేతో ఈ మధ్య లాకౌట్ అయింది.
ఉలిక్కిపడ్డాడతను. తన ఆలోచనకి కొత్త విషయం మరో ఆధారం కాదు కదా. ఇంకా? తనలో కలిగిన సంచలనాన్ని పైకి కనిపించనీయకుండా జాగ్రత్త పడుతూ అడిగాడు. ఇంకా అతడికి ఒక గెస్ట్ హౌస్ ఉంది. ఊరు చివర మామిడి తోటలు దాటాక చిన్న కొండ మీద ఉంటుంది. మేమిద్దరం ఎక్కువగా అక్కడే కలుసుకునేవాళ్లం. అతనిప్పుడు అక్కడ ఉండొచ్చా? తెలీదు. ఇందాక నీతో మాట్లాడాక నేను అతనికి నాలుగైదు సార్లు ఫోన్ చేయడానికి ప్రయత్నించాను. కానీ ఇంట్లో లేడంటున్నారు. ఇంట్లో లేకపోతే ఖచ్చితంగా అతను అక్కడే ఉంటాడు. అక్కడ ఫోన్ లేదు. ఆ తర్వాత అతను తన గదిలోకి వెళ్ళాడు. రివాల్వర్లో బుల్లెట్స్ ఉన్నాయో లేదో చూసుకుని శ్రీవాత్సవ్ గెస్ట్ హౌస్కి బయలుదేరాడు. సందీప్ బయటికి వెళ్ళి గంటకు పైగా రాకపోవడంతో స్వప్నకి భయం మొదలైంది. క్రమక్రమంగా సమయం గడుస్తున్న కొద్దీ ఆ భయం ఎక్కువైంది. ఏం చెయ్యాలో తెలియలేదు. ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్కి ఫోన్ చేద్దామా అనుకుంది. ఒకవేళ సందీప్ మరింకేదైనా స్వంత పని మీద ఎక్కడికైనా వెళ్ళుంటే తన ఈ అనవసరమైన భయం హాస్యాస్పదం అవుతుందని భావించి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసే ప్రయత్నాన్ని విరమించుకుంది. మరో అరగంట గడిచింది. ఆ నిశ్శబ్దం ఆమెని భయపెట్టసాగింది. ఇంట్లో ఏదైనా వస్తువుని తాకాలన్నా కూడా భయమే. వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుని తాగాలన్న కోరికను అతి కష్టం మీద అణుచుకుంది. హాల్లో మొత్తం లైట్లన్నీ వేసుకుని సోఫాలో ఒక మూల ఒదిగి కూర్చుంది. ఫ్యాన్ వేగంగా తిరుగుతున్నా ఆమెకి చెమట పోస్తోంది. గ్రహాంతరవాసులిచ్చిన గడువు పూర్తయిపోయిందా? ఆమెకేదీ స్ఫురణకి రావడం లేదు. కేవలం భయం తప్ప ఆమె మనసులో ఏ ఆలోచన చోటు చేసుకోవడం లేదు. ఆమె ఆ స్థితిలో ఉండగా బయట చప్పుడు వినిపించింది. క్రీక్ క్రీక్. కాలింగ్ బెల్ మోతకి ఉలిక్కిపడింది స్వప్న. గోడగడియారం తొమ్మిది చూపుతోంది. సందీప్ గాని కృష్ణమోహన్ గాని వచ్చారేమో అనుకుంటూ వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా కనిపించిన వ్యక్తిని చూసి అప్రయత్నంగా ఒక్కడుగు వెనక్కి వేసింది. అతడు శ్రీవాత్సవ్. శ్రీవాత్సవ్ చాలా టెన్షన్లో ఉన్నట్టు అతని మొహమే చెబుతోంది. నేను నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి స్వప్న అన్నాడు. ఎంత కాదనుకున్నా ఒకప్పుడు అతను ఆమె భర్త. ఆమె లోపలికి ఆహ్వానిస్తూ రండి అంది. మామూలుగా కనపడ్డానికి ప్రయత్నిస్తోంది గాని అతడు ఆ సమయంలో ఎందుకొచ్చాడో, ఏ వార్త చెప్పబోతున్నాడో అని ఆమె మనసు ఆతృతగా ఉంది. కూర్చోమన్నట్టు సోఫా చూపించి ఆమె కూడా అతని ఎదురుగా కూర్చుంది. స్వప్న, మనం ఈ విధంగా కలుసుకుంటామని నేను అనుకోలేదు స్వప్న, కూర్చుంటూ అన్నాడు. అసలు ఇదంతా నాకేమాత్రం సంబంధం లేని వ్యవహారం. అందువల్ల దీనికి దూరంగా ఉందామనుకున్నాను. చూస్తూ చూస్తూ నువ్వు ఒక విషవలయంలో ఇరుక్కుపోవడం గమనించి అసలు జరిగిందేమిటో నీకు చెబుదామన్న ఉద్దేశంతో ఇలా వచ్చాను. అతడు ఏం చెబుతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. సందిగ్ధంగా తలెత్తి విషవలయమేంటి అంది. నీ కొడుకుని గ్రహాంతరవాసులు బంధించలేదు. పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడింది స్వప్న. మరి? అసలు అంతరిక్షవాసులంటూ ఎవరు లేరు. అది ఒక మేధావి రూపకల్పన. ఆమెకు అతడు చెబుతోంది జీర్ణం చేసుకోవడానికి చాలా కష్టమవుతోంది. మేధావా అంది. అవును, గొప్ప తెలివితేటలున్న మేధావి. ఎవరతను? కృష్ణమోహన్. ఆకాశం విరిగినట్టు భూమి నిలువున చీలినట్టు కంపించిపోయింది. గొంతు తడారిపోతుండగా కృష్ణమోహనా అంది. అవును, మరొక ఆధారం దొరకాలి. కేవలం ఒకే ఒక ఆధారం. అది కూడా మరొక గంటలో దొరకబోతోంది.
ఏంటి ఆధారం? మన కొడుకు వశిష్ఠ్ని అతడు చంపడం, కనీసం చంపే ప్రయత్నం చేయడం. ఆమె నిలువెల్లా కంపించిపోయి, ఏమిటి వాస్తవం మీరు చెప్పేది అంది. అవును, సేఫ్ కస్టడీ నెపం మీద వశిష్ఠ్ని తనతో తీసుకువెళ్లాడు. అక్కడికి గ్రహాంతరవాసులు వచ్చినట్లు, తనని గాయపరిచి వశిష్ఠ్ని తీసుకువెళ్ళినట్టు ఇంకొక అబద్ధం చెబుతాడు. తర్వాత ఫైలు మూసేసి కేసు క్లోజ్ అయినట్టు రికార్డుల్లో రాసుకుంటాడు. కానీ కానీ ఇదంతా సందీప్ చేయించాడని అతను చెప్పాడు. సందీప్కి నాకు ఏదో సంబంధం ఉందని అతడి అనుమానం. అటువంటిదేమీ లేదని చెప్పాను. మగవాడు అంత తేలిగ్గా అటువంటి విషయాలు నమ్మడు. మీ ఇద్దరికీ సంబంధం ఉందని అతడింకా నమ్ముతూనే ఉన్నాడు. అందుకే. ఆమె సంశయంగా అందుకే అని అడిగింది. అతడు మాట్లాడలేదు. ఏమైంది చెప్పండి అంది. సందీప్ మరణించాడు స్వప్న, హత్య కావింపబడ్డాడు. నో! గట్టిగా అరుస్తూ దుఃఖం ముంచుకొచ్చి బిగ్గరగా రోదించడం ప్రారంభించింది. దగ్గరికి వెళ్ళి, ఊరుకో స్వప్న, సందీప్ మరణం నన్ను బాధపెడుతోంది. కానీ మనం ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటే వశిష్ఠ్ని కూడా వదులుకోవాల్సి వస్తుంది. అతన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదుంది అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు వశిష్ఠ ఎక్కడున్నాడు? కృష్ణమోహన్ దగ్గరే, రహస్య స్థావరంలో అన్నాడు శ్రీవాత్సవ్. బయలుదేరు, మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి. ఆమె ఇంకా పూర్తిగా అయోమయం నుంచి తేరుకోలేదు. వశిష్ఠు బతికే ఉన్నాడన్న విషయం ఒకటే ఆమెకు సంతృప్తినిస్తోంది. ఇదంతా కృష్ణమోహన్ చేశాడన్న విషయం ఆమె మనసును కలిచివేస్తోంది. ఎవరి వ్యక్తిత్వాన్నైతే తను ప్రేమించిందో ఆ కృష్ణమోహన్ ఇలాంటి పనిచేస్తాడా? తన కోసం, తన ఆస్తి కోసం తన బిడ్డనే బలిపెడతాడా? అసలు మనుషుల్లో ఇంత స్వార్థం ఉంటుందా? ఆమె ఊహించలేకపోతోంది. ఆమె మనసులో కృష్ణమోహన్తో కలిసి హిమాలయాలకి వెళ్లిన దృశ్యం తేలులా తిరగసాగింది. అదంతా నటన అంటే నమ్మలేకపోతోంది. పద స్వప్న, ఎక్కువ టైం లేదు అన్నాడు శ్రీవాత్సవ్. ఇద్దరూ బయటకొస్తుండగా అతనన్నాడు, మనిద్దరం విడిపోయినట్టు, నువ్వు బాగా ఆస్తిపరురాలైన డైవర్సీ అయినట్టు అతడికి తెలుసుంటుంది. గ్రహాంతరవాసుల ఆలోచన కేవలం డిపార్ట్మెంట్ని పక్కదారి పట్టించడానికే నన్ను గాయపరిచాడు. దానికి నా డైరీలు సహాయపడి ఉంటాయి. ఆ తర్వాత వశిష్ఠ్ని గ్రహాంతరవాసులు తీసుకెళ్లిపోతే కథేమీ ఉండదు కాబట్టి తన సహచరుడెవరికో స్వామి వేషం వేయించి చంపేశాడు. ఈ లోపల హిమాలయ పర్వతాలకు వెళ్లే నెపం మీద నీతో చనువు పెంచుకున్నాడు. నాకు ఆశ్చర్యంగా ఉంది స్వప్న, ఒక మనిషికి ఇన్ని తెలివితేటలుంటాయని నేను కల్లో కూడా నమ్మలేకపోయాను. ఇద్దరూ కారులో కూర్చున్నారు. కారు కదిలింది. అతను డ్రైవ్ చేస్తూ చెప్పసాగాడు. నాకు కూడా అనుమానం రాకపోయేది. ఈ కేసు మొదటినుంచి కూడా నేను ఒక ప్రేక్షకుడిలాగే ఉండిపోయాను. నేను కూడా గ్రహాంతరవాసుల విషయం మనస్ఫూర్తిగా నమ్మాను. అయితే స్వామి సందీపుల మరణంతో ఇదంతా కృష్ణమోహనే చేస్తున్నాడు అనిపించింది. నిన్న రాత్రి అతన్ని రహస్యంగా వెంటాడాను. అతడు వశిష్ఠున్న చోటుకు వెళ్ళాడు. అదే స్వరంతో, వెనక ఫ్లాస్క్లో కాఫీ ఉంటుంది, కొద్దిగా ఇవ్వు అన్నాడు. అతడి సంభాషణ వింటున్న స్వప్న ఆ చివరి మాటకి ఆలోచనల నుంచి తేరుకుని అతడి వైపు చూసింది.
నిన్నట్నుంచి నేనేమీ తినలేదు స్వప్న. ఆమె మనసంతా జాలితో నిండిపోయింది. తన కోసం, తన కొడుకు కోసం ఈ పనులన్నీ చేస్తున్న తన మాజీ భర్త ఈ పనులకి స్త్రీ సహజమైన కరుణ, వేదన ముప్పిరిగొన్నాయి. వెనక్కి తిరిగి ఫ్లాస్క్లోంచి కాఫీ రెండు కప్పుల్లో పోసింది. కారు వేగం పుంజుకుంది. మోటార్ సైకిల్ వేగంగా డ్రైవ్ చేస్తున్నాడు కృష్ణమోహన్. అతడి ఆలోచనలు అంతకన్నా వేగంగా సాగుతున్నాయి. జరుగుతున్న దారుణాలన్నింటికీ కారణం ఎవరన్న విషయం చూచాయిగా అర్థమైనా ఇదమిత్తంగా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాడు. అంతలో చిన్న చప్పుడై మోటార్ సైకిల్ అటు ఇటు ఊగసాగింది. అతడు వెంటనే బ్రేక్ వేసి బండి పక్కకు తీసి ఆఫ్ చేశాడు. Flat tyre. అసహనంగా కాలు నేలకి తాకించి బండి ఒక మూలగా స్టాండ్ వేసి ఆఫ్ చేశాడు. టైం లేదు, ఆలస్యం చేస్తే అక్కడ స్వప్న ఏ పరిస్థితుల్లో ఉండుంటుందో. ఆ ఆలోచన రాగానే అతడు గెస్ట్ హౌస్ వైపు పరిగెత్తడం ప్రారంభించాడు.